చిట్యాల చెక్ డ్యాంని సందర్శించిన బీఆర్ఎస్ నాయకులు రైతులకు యూరియా ఇవ్వలేని ప్రభుత్వాలు. వనపర్తి మండలం చిట్యాల గ్రామ సమీపంలో ఉన్న వాగుపై నిర్మించిన 3 చెక్ డ్యాములో పొంగిపొర్లుతున్న గంగమ్మ. ఎండిన వాగులో నీళ్లను రైతుల కళ్లల్లో ఆనందం నింపిన నీళ్ల నిరంజనుడు. గత ప్రభుత్వం హయాంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కృషి కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు వనపర్తి జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం, సింగిల్ విండో అధ్యక్షులు వెంకట్రావు, రఘువర్ధన్ రెడ్డి, చిట్యాల మాజీ సర్పంచ్ భాను ప్రకాష్ రావు, మాధవరెడ్డి, రవి ప్రకాష్ రెడ్డి, డేగ మహేశ్వర్ రెడ్డి, చిట్యాల రాము, పుల్ సింగ్ నాయక్, సుధాకర్, కురుమూర్తి, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి బోర్ల మీద ఆధారపడి వ్యవసాయ పంటలు పండించుకొని మరి నీళ్లు లేక నష్టపోయి ఆనాడు బొంబాయి, దుబాయ్ లాంటి వలసలు వెళ్ళిన పరిస్థితులను పునరావృతం చేయడానికి తెలంగాణ ట్యాగ్లైనటువంటి నీళ్లు, నియామకాలు, నిధులు అనే పేరు మీద ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిందో ఆ వెంటనే పాలమూరు జిల్లా అంటేనే లేబర్ జిల్లాగా, మరి ఈ ప్రాంతం అంటేనే కరువు జిల్లాగా పేరున్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎలాగైనా సస్యశ్యామలం చేయాలని చెప్పి పెద్దలు నిరంజన్ రెడ్డి గారు ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్లో ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా మరి మంత్రిగా పనిచేసి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా పాలమూరు మొత్తాన్ని కూడా పచ్చబడేలాగా పాలమూరు రంగారెడ్డితో పాటు వనపర్తి నియోజకవర్గంలో మరి ఏదుల రిజర్వాయర్ను కూడా తీసుకురావడం జరిగింది. ఆ రిజర్వాయర్ ద్వారా ఈ ప్రాంతం మొత్తం కూడా తను ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఉండి నెక్స్ట్ సారి ఎమ్మెల్యేగా వేసేటప్పటికి అప్పటికే దాదాపు 75,000 ఎకరాలకు నీళ్లు అందించే ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఆయన గెలిచిన తర్వాత కూడా దాదాపు ఒక 50,000 ఎకరాలకు కూడా మరొకసారి సాగునీటి అందించడం జరిగింది. ఏదైనా ఈ ప్రాంతం మొత్తం కూడా ఆయనకు ఒక పేరునిచ్చింది, నీళ్ల నిరంజన్ రెడ్డి అనే ఒక బిరుదును ప్రసాదించడం జరిగింది. మరి ఆ నీళ్ల నిరంజన్ రెడ్డి చేసినటువంటి ఈ నీళ్ల వసతి మొత్తం కూడా ఇవాళ చిట్యాల రైతాంగం మొత్తం కూడా మా అందరి నాయకత్వాన్ని పిలిచి సారు కట్టిన చెక్ డ్యాములు పొంగి పొర్లుతున్నాయి, దాని ద్వారా మేము పంటలు పండించుకొని సుఖంగా జీవిస్తామని చెప్పి ఈరోజు చిట్యాల గ్రామ రైతాంగం మొత్తం కూడా మమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. ఈ చెక్ డ్యాములు మొత్తం కూడా చిట్యాల వాగంటేనే వచ్చే పేరెన్నికగలిగింది. గతంలో డాక్టర్ బాలకృష్ణయ్య గారు వనపర్తి పట్టణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వనపర్తి పట్టణంలో తీవ్ర నీటి ఎద్దడి ఉన్నప్పుడు ఈ వాగు నుంచి ఇక్కడ ఒక సంపు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి వనపర్తి టౌన్కి నీళ్లు ఇవ్వడం జరిగింది. వారి మామగారు అయినటువంటి బాలకృష్ణయ్య గారి పేరు నిలబెట్టడానికి గౌరవ మంత్రి నిరంజన్ రెడ్డి గారు మరి ఇక్కడ 3 చెక్ డ్యాంలు కట్టడం జరిగింది. ఒకటి రామగూడెం తండా, 2 చిట్యాల శివార్లోని చిట్యాల చెక్ డ్యామ్, మూడోది మరి ఏదైతే చిన్నగుంటపల్లి శివార్లో ఉన్నటువంటి మూడో దాన్ని కూడా దాదాపు 7 కోట్ల రూపాయల వెచ్చించి ఇక్కడ 3 చెక్ డ్యాములు కట్టడం జరిగింది. మరి ప్రజలందరూ మరి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈనాటి ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పిండ్రు, ఒక్కసారి ఇచ్చి 2 సార్లు ఎగ్గొట్టిరు. మరి రైతులకు సకాలంగా యూరియాలు కూడా ఇవ్వడం లేదు. ఇవాళ మరి రైతులు యూరియా అడిగితే మరి క్యూలో నిలబెట్టి చెప్పుల వరుసలో నిలబెట్టి మరి ఏమన్నా ఎక్కువ అడిగితే కేసులు పెట్టే పరిస్థితి ఉంది. కనుక నేటి ప్రభుత్వం చూడాల్సింది గత ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి వరప్రదాయిని ఈ చెక్ డ్యాములు కానీ మరి వాటర్ వసతిని కానీ ఈ ప్రభుత్వం గుడ్డిగా అందంగా వ్యవహరించకుండా రైతాంగానికి సకాలంలో రైతు బంధు కానివ్వండి, సకాలంలో ఎరువులను కానీ సప్లై చేసి చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి రైతుల పక్షాన ఇవాళ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
చిట్యాల గ్రామానికి హరమడి తాండా ఈ చెక్ డ్యామ్ కాడి దగ్గరికి మరి జిల్లా నాయకులు, మరి మండల నాయకులు, రైతులు, ఇక్కడ ఉన్న రామగూడెం రైతులు, మరి మా తాండా రైతులు, చిట్యాల రైతులు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇది వాస్తవంగా మాకు పెద్ద వాగు ఇది. కానీ దీనికి ఉన్న ఒక ఇబ్బంది ఏముందంటే, నీళ్లు వస్తే మా ఊర్లో ఏమంటారంటే నీళ్లు వస్తున్నప్పుడు చూసి ఆనందపడేది. ఇక మళ్ళా అవి నీళ్లు వచ్చిన వారానికే మళ్ళీ నీళ్లు పంటలకు ఉండకపోయేది. దీనికి పోయిన ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు దీనికి సర్వే చేయమంటే నేనే సొంతం ఇక్కడ సర్వే చేయించిన సార్ చెప్తే ఈ సర్వే చేయించి ఎన్ని పడతామనంటే దాదాపు 6 లొకేషన్స్ మేము తయారు చేసినాం. 6ల ఫీజిబిలిటీ 1-2 బాగా సరిగా తీసుకోలేదు, మిగతావి ఒక 3 అయినాయి. 3 అయితే ఇప్పుడు ఇది ఫస్ట్ చెక్ డ్యామ్ అంటాము. సెకండ్ చెక్ డ్యామ్ మీరు ఇప్పుడు చూసి వచ్చిండ్రు. మూడో చెక్ డ్యామ్ అక్కడ గంజి మార్కెట్ పక్కలో ఉంటుంది. 3 చెక్ డ్యామ్లు ఇక్కడ కంప్లీట్ అయినాయి. ఇంకా 2 చెక్ డ్యామ్లు ఎక్కడ ఇప్పుడు మీరు మనం నిలబడ్డ అక్కడ కట్టెల మిల్లు ఇక్కడ ఒకటి, ఇంకా ఒకటి పైన మన చిన్నగుంటపల్లె పోతుంటే కలివేటు ఉంది కదా, ఆ కలివేటు కాడ ఒకటి. ఈ రెండు ఒక సర్వే అయినాయి. దాదాపు అవి ఒక అయ్యే పొజిషన్లో మరి అయిపోయినాయి. కాబట్టి నేనేమంటున్నానంటే ఇన్ని ఈ చెక్ డ్యాముల వలన విపరీతమైన ఈరోజు ఊటలు పెరిగినాయి. బోర్లు కానీ బావులు పాత బొందలలోనే మోటార్లు వేసి కొడుతున్నారు. ఇప్పుడు ఈ ఓటకు బొందలు ఉన్నాయి, చిన్న చిన్న బొందలు బొందలు లాకుంటే ఒక దానికి ఒక మోటార్లు వేసి కొట్టుకుంటున్నారు. అదేవిధంగా బోర్లు కూడా చాలా ఉన్నాయి. మరి ఈ రామగూడానికి చాలా కష్టాలు, అసలు నీళ్ళు అసలు తాండకు వాస్తవంగా బోర్లు వాడకుండే నీళ్ళు లేకుండే శిస్తే చేయకుండ్రి. ఇప్పటికి మీరు చూస్తున్నారు కొన్ని పొలు ఇంకా కొంతమంది బొంబాయిలో ఉండి బీడు ఉత్త బీడు అంటే మురికి తుమ్మ చెట్లు ఉన్న తాండకు ఈరోజు నీళ్లు పోయి ఇక్కడ నుండి మర్చిపోయిన ప్రత్యేకమైన ఒక లైన్ వేసిండు, గవర్నమెంట్ నుండి వేసిండు సార్ నిరంజన్ రెడ్డి గారు చేయించారు. ఆ లైన్ తోటి కూడా విపరీతంగా నీళ్లు వారుతున్నాయి. దానికి ఇలాంటి చెక్ డ్యాములు వేసినందుకు మరి కేసీఆర్ గారికి, నిరంజన్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామం నుండి. రెండోది, ఇంకా 2 చెక్ డ్యాములు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వానికి కూడా మేము కోరుకుంటున్నాం సార్, ఆ 2 వేస్తే అందరికీ మిగతా వారికి ఎక్కడ ఇక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ 2 చెక్ డ్యాములను వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
కురిసిన ప్రతి వర్షపు చినుకును ఒడిసిపట్టి రైతాంగానికి అందజేసే ప్రక్రియలో భాగంగా మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తం వనపర్తి నియోజకవర్గంలో 15 చెక్ డ్యాంలను నిర్మాణం చేసి వేలాది ఎకరాలకు 3 పంటలకు సరిపడా నీళ్లు అందించడంలో దిగ్విజయంగా ఈరోజు రైతులు మేము చిట్యాల సందర్శనకు వచ్చినప్పుడు వాళ్ళు ఆనందాన్ని ఇక్కడ వ్యక్తపరచడం చూస్తే నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి కృషిని ఎనలేనిదని అని సందర్భంగా గుర్తు చేస్తూ ఈ చెక్ డ్యాంలతో పాటు పైప్ లైన్ల ద్వారా చెరువులను నింపడం, కాలువల ద్వారా చెరువులను నింపడం, సంవత్సరం పొడవునా చెరువులు నిండుకుండలా తలపించే విధంగా నిరంజన్ రెడ్డి గారి పాలనలో మనం చూసాం. మరి గడిచిన వర్షం నీళ్లు, కృష్ణానది నీళ్లు శ్రీశైలం వచ్చినా కూడా సరైన సమయంలో గేట్లు తీయక కాలువలు ద్వారా నీళ్లు మళ్లించడంలో కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రభుత్వం దృష్టి పెట్టకపోవడం వల్ల, ఈ జిల్లా మంత్రి దానిపైన దృష్టి కేంద్రీకరించకపోవడం వల్ల ఇప్పటికి కూడా చాలా చెరువులు నిండలేదు. ఈ ప్రభుత్వం రైతాంగాన్ని విస్మరించిందనే దానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కారణం. మరి ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా 9 సంవత్సరాల కింద ఉన్నటువంటి చెప్పుల వరుసలు ఎరువుల కోసం ప్రస్తుతం కాంగ్రెస్ పాలనలో మళ్లీ పునరావృతమైంది. రైతాంగం ఈ సందర్భంగా మేలుకుంటున్నారు, కాంగ్రెస్ ను చీదరించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
చిట్యాల పడమరతాండ రామగూడెం మాది విలేజ్. అంటే చిట్యాల లోపల ఉన్న ఒక మారుమూలకున్న మా చిన్న గ్రామం రామగూడెం. మాకు గత 5-6 సంవత్సరాల ముందు భారీ వర్షాలు ఎంత పడ్డా ఈ వాగు ఇది ఎంతైతే ఉందో ఈ వాగు ఇంత ఫుల్గా వాటర్ పోతుండే. కానీ వర్షం తగ్గిన ఒక వారం 10 రోజుల లోపలనే దీంట్లో చుక్క నీరు లేకుండా ఎండిపోతుండే. మాకు ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే ఈ చెక్ డ్యామ్ కట్టడం వల్ల ఒక 150 ఎకరాలు మా పారకము జరుగుతుంది. ఒక 50 ఎకరాలు తాండా లోపల, 100 ఎకరాలు ఇక్కడ రామగూడెం వాళ్ళది. అంతకుముందు ఒక 20 నుంచి 30 ఎకరాలు మాత్రమే అతి కష్టం మీద బావులు తోడడము, ఇవన్నీ బావులే ఇక్కడ మాకున్నంత ఇక్కడ బావులు. ప్రతి సంవత్సరం వాగు రావడము పూడిపోవడము, వాగు రావడం పూడిపోవడం, దానివల్ల మాకు ప్రతి సంవత్సరం ఒక 20-30 వేలు ఎక్స్పెన్షన్ జరుగుతుండే. ఈ చెక్ డ్యామ్ ఎప్పుడైతే కట్టినరో మాకు ఈ బావులు తోడడం లేదు. మా బోల్డర్ అంతవరకు ఎన్నో బోల్డర్ వేసినాం. ఒక్కొక్క రైతు 10 నుండి 10.
ప్రకాశ్రావు, చిట్యాల గ్రామ నివాసి, వనపర్తి మండలం అది. ఇక్కడ మా చిరకాల వాంఛ 20 ఏళ్ళు 20 సంవత్సరాల నుండి ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోటీ మా చిరకాల వాంఛ ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది, ఎప్పుడు కూడా కాలేదు. మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అవతరించిన తర్వాత 2000 18 తర్వాత శాంక్షన్ అయ్యి 2018లో స్టార్ట్ అయ్యి 2019లో కంప్లీట్ అయిపోయింది చెక్ డ్యాము నిర్మాణము. చెక్ డ్యాము నిర్మాణాలు 3 డౌన్ స్ట్రీమ్ నుండి రామగూడెం కాడ మొదటిది, రెండోది వెంకట్రావు భూమి దగ్గర ఒకటి, మూడోది చిన్నోటపల్లె భూమి దగ్గర, చిన్నోటపల్లె చిట్యాల పొలిమేర శివారు దగ్గర 3 కూడా. అది 3, అది 2 కోట్ల చిల్లర, ఇది 1,75,00,000, అది 1,50,00,000తోనే 3 కూడా ఒకటే సంవత్సరం నిర్మాణం జరిగినవి. ఓ సత్వరమే 3-4 నెలలే నిర్మాణం చేసుకున్నారు. దీనికి గతంలో ఏందంటే